ఈరోజే అతి పెద్ద అమావాస్య అండి. ఇది సామాన్యమైనది కాదు. 5 రూపాయల బిల్ల కనుక మీరు అక్కడ పెట్టి దాన్ని వాడుకుంటే నేను చెప్పిన విధంగా బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ 5 రూపాయల బిల్లని అక్కడ పెట్టి మీరు నేను చెప్పిన విధంగా వాడుకుంటే కనుక ధనం అనేది నాలుగు వైపుల నుండి కూడా దూసుకు వస్తుంది అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఖచ్చితంగా పాటించి తీరాలి. మాకు దైవానుగ్రహం లేదు, దేవుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మేము దరిద్రం కోసమే పుట్టామా, ఇన్ని సమస్యలు అనేవి మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆర్థికంగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు డబ్బుకు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ 5 రూపాయల బిల్లను ఈ విధంగా కనుక నేను చెప్పిన ప్రకారం చేశారు అంటే కనుక ధనం అనేది మీకు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అయితే ప్రతి అమావాస్యలాగా ఈ అమావాస్య కూడా కదా, ఈ నెల నెల వచ్చే అమావాస్య కోసం ఇన్ని చేసుకోవాలా అని చెప్పి చాలామంది కూడా పొరపాటు పడుతూ ఉంటారు. మనం ప్రతిరోజు కూడా అన్నం తింటామండి. మేము రోజు తినే అన్నమే కదా అని చెప్పి ఈ రోజు తినకుండా ఉంటే మనకి శక్తి అనేది వస్తుందా చెప్పండి? అలాగే అమావాస్య కూడా అయినప్పటికీ కూడా అన్ని అమావాస్యల కంటే ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇది మనకి కొత్త సంవత్సరంలో వస్తుంది కాబట్టి, పైగా బుధవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీన్ని బుధ అమావాస్య, మౌని అమావాస్య అని చెప్పి అంటామన్నమాట. ప్రత్యేకించి కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి, ఇది మనకి 100 సంవత్సరాలకి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఇది మనకి ప్రత్యేకంగానే ఈ విధంగా విధి విధానాల ప్రకారం ఈ చిన్న చిన్న పరిహారాలైనా కూడా చేసుకోండి. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు తెస్తాయి అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ఎవ్వరూ కూడా ఆలోచించకుండా ఈ చిన్న పరిహారాన్ని జాగ్రత్తగా చేసుకోండి. అప్పుడు మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే అమావాస్య లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఉదయం సమయంలో పరమేశ్వరుని పూజించుకుంటూ ఉంటారు, రాత్రి సమయంలో లక్ష్మీదేవికి పూజించుకుంటూ ఉంటారనమాట. లక్ష్మీదేవికి ఎవరైతే ఆవు నేతితో అమావాస్య రోజు సాయంత్రం దీపాన్ని వెలిగిస్తారో వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు కనీసం మీరు ఉదయం పరమశివుని దర్శించుకోవడం, సాయంత్రం లక్ష్మీదేవి అమ్మవారికి దీపాన్ని వెలిగించడం మాత్రం మర్చిపోవద్దు. చాలా విధి విధానాల ప్రకారం అమావాస్య రోజు మీరు ఏం చేయాలి అంటే ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత మీరు నీట్గా తలస్నానం చేయండి. అమావాస్య రోజు మామూలు స్నానం కాదండి, ఇంటిల్ల పాది కూడా తలస్నానం చేయాలన్నమాట. తలస్నానం చేస్తే మనకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు తలస్నానం ఏం అవసరం లేదు, అమావాస్య రోజు తలస్నానం చేయకూడదు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. అలా కాదండి, అమావాస్య రోజు తలస్నానం చేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఆ స్నానం చేసే నీటిలో కొంచెం పసుపుని, కొంచెం వేపాకుల పొడిని లేదా కొంచెం కర్పూరం బిళ్ళను బాగా చిదిమి ఆ కర్పూరం బిళ్ళను వేసుకొని కూడా స్నానం చేస్తే మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో, నకారాత్మక శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయన్నమాట.
అమావాస్య రోజు ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణాలు చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఒకవేళ వీలైతే కుదిరితే సాయంత్రం పూట అంటే ఆ ఊరు నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ అమావాస్య రోజు 5 రూపాయల బిళ్ళతో నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే కనుక నిజంగా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి కనుక ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అమావాస్య రోజు చాలామంది కూడా కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే స్టైల్గా ఫ్యాషన్కి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే దృష్టి దోషం తొలగించుకోవడానికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. కానీ ప్రత్యేకించి అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల మనిషి వెంట ఏ దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి అని చెప్పి ఆ యొక్క మనిషి మీద నరకన్ను అంటే నరదృష్టి ఏదైతే ఉంటుందో ఆ దృష్టి దోషాలు పూర్తిగా పోతాయి అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు చిన్న పెద్ద తేడా లేకుండా కాలికి నల్లదారం కట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక తర్వాత మీరు ఉదయం వేళ మహాశివుణ్ణి దర్శించుకునే ఇది పెట్టుకుని అంటే ఈ పగలు సమయంలో సాయంత్రం 6-7 గంటల లోపు ఎప్పుడైనా కానీ లేదా 8 గంటల లోపైనా కానీ పరమేశ్వరుని దర్శించుకుంటే అమావాస్య రోజు చాలా మంచి జరుగుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక సాయంత్రం పూట అమావాస్య రోజు మహాలక్ష్మి అమ్మవారికి ఆవు నెయ్యి, లేదు మా దగ్గర మాకు అంత స్తోమత లేదు అనుకుంటే కనుక నువ్వుల నూనెతోనైనా కానీ ఒక దీపాన్ని వెలిగించుకోండి. మీరు బాగా డబ్బున్న వాళ్ళని గమనించున్నట్లయితే, మార్వాడీలను గమనించి ఉన్నట్లయితే వారు ఏం చేస్తారు అని అంటే వారి ఇంట డబ్బు అంత ఎక్కువగా ఉండడానికి కారణం, మార్వాడీలు పట్టిందల్లా బంగారం అవడానికి కారణం కేవలం వారు లక్ష్మీదేవి అమ్మవారిని చాలా ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. వారు అమావాస్య పూజ ప్రత్యేకించి చాలా విధి విధానాలతో జరుపుకుంటూ ఉంటారండి. అమావాస్య రోజు అమావాస్య తిథి గడియల్లో లక్ష్మీదేవి అమ్మవారికి వాళ్ళు పూజా కార్యక్రమం ఎప్పుడు కూడా ప్రతి నెల చేపించుకుంటూ ఉంటారండి. దానికి కారణం అదే అనమాట, వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఇంట్లో అమావాస్య రోజు సాయంత్రం పూట అసలు సంధ్యా సమయం నుంచి రాత్రి 12 గంటల లోపు సాంబ్రాణి ధూపాన్ని ప్రతి ఒక్కరూ కూడా వేసుకొని చూడండి. ఈ విధంగా సాంబ్రాణి ధూపాన్ని వేయడం వల్ల మీ ఇంట్లో ఏర్పడిన నకారాత్మక శక్తులు, కాళ్ళ వెంటపడి వచ్చిన దుష్ట శక్తులు, ప్రేతాత్మలు, భూతపేత పిశాచులు ఏదన్నా మీ ఇంటిని పట్టి పీడిస్తున్నా అవునా మాకు ఇవన్నీ ఉన్నాయా అని చెప్పి అనుకోవద్దు. అవేవి కనపడవు. మనకు తెలియని అతీత శక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ శక్తుల ప్రభావమే ఈరోజు మనం కష్టాలు అనుభవిస్తున్నామన్నా, బాధలు అనుభవిస్తూ ఉన్నా కూడా వీటన్నింటికి కారణం కూడా ఆ శక్తులే అనమాట. ఆ శక్తులన్నీ కూడా దూరం అవ్వాలి అని అంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా 4 మూలలా కూడా ధూపాన్ని వేసుకోవాలని చెప్పి గుర్తుంచుకోండి. ఈ ధూపాన్ని గుగ్గిలము, కొంచెం ఆవు నెయ్యి వేసి, కొంచెం వేపాకుల పొడి వేసి, కొంచెం సాంబ్రాన్ని వేసి చక్కగా ఆ ధూపం నుంచి వచ్చే పొగని ఇంట్లో 4 మూలలా చూపించాలి, గది గదికి కూడా చూపించాలి అని చెప్పి గుర్తుంచుకోండి.
అయితే ఈ అమావాస్య రోజు 5 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి అంటే కనుక మీరు చక్కగా ఒక 5 రూపాయల బిళ్ళని తీసుకోండి. 5 రూపాయల బిల్లేగా అని చెప్పి అనుకోవద్దండి, నాణ్యానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ యొక్క 5 రూపాయల బిళ్ళతో కేవలం 5 రూపాయలే కానీ దీనివల్ల మనం కోట్లు సంపాదించుకోవచ్చు అని చెప్పి 5 కోట్ల వరకు కూడా మనకు కలిసి వస్తాయని చెప్పి చెప్పవచ్చు. అయితే ఏం చేయాలి అంటే కనుక ముందు 5 రూపాయల బిళ్ళని తీసుకొని దాన్ని పాలతో శుభ్రం చేయండి. అంటే కొంచెం ఒక చుక్క పాలు తీసుకొని 5 రూపాయల బిళ్ళ మీద మొత్తం తుడిచేసేయండి, ఎక్కడా ఖాళీ లేకుండా తుడిచేసేయండి. ఇదేం చేస్తారంటే మీరు మేడ మీదకి తీసుకొని వెళ్ళండి 5 రూపాయల బిళ్ళను. చాలామంది మేడ అంటారు, కొంతమంది మిద్దె అంటారు, మన పల్లెటూరులో అయితే డాబా అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా డాబా మీదకు తీసుకొని వెళ్ళండి 5 రూపాయల బిళ్ళను. తీసుకొని వెళ్ళి ఆకాశం చూసే విధంగా పైన అట్లా ఆరు బయట 5 రూపాయల బిళ్ళను పెట్టేసేయండి. నైట్ అంతా కూడా అలా వదిలేసేయండి. ఈ అమావాస్య రోజు మనకి అమృత గడియలు ఉంటాయన్నమాట. కొన్ని గడియలు ఉంటాయి, అమృత గడియలు అని చెప్పి అంటామన్నమాట. మనకు తెలియని శక్తి అనేది ఆ చీకట్లో అమావాస్య శక్తిలో దాగి ఉంటుంది. ఆ అమృత గడియలన్నింటినీ కూడా 5 రూపాయల బిళ్ళను మనం పాలలో ముంచి తీసాం కాబట్టి ఆ శక్తి అంతా కూడా, అమృత గడియల శక్తి అంతా కూడా 5 రూపాయల బిళ్ళ గ్రహిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదం కూడా 5 రూపాయల బిళ్ళలో ఉంటుందన్నమాట. ఈ విధంగా నైట్ అంతా కూడా ఉంచేసేయండి. ఇక ఉదయం నిద్ర లేచిన వెంటనే చక్కగా మొహం కడుక్కొని కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని 5 రూపాయల బిళ్ళను తీసుకొచ్చుకొని మీ పొరుసులో పెట్టుకోండి. అది పొరుసులో మీకు ఎప్పుడు మీ దగ్గరే ఉంచుకునేలా చూడండి. పెట్టుకోక ముందు పెట్టుకున్న తర్వాత తేడాను మీరు చూస్తారండి. ఏంటి అంటే కనుక ఆ పొరుసు అనేది మీకు ఇదివరకు డబ్బులు లేకుండా ఉండేది, కానీ 5 రూపాయలు పెట్టుకున్న తర్వాత మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయన్నమాట. డబ్బు అనేది ఎప్పుడూ కూడా మీ యొక్క పర్సులో ఎప్పుడు ఉంటూనే ఉంటుందన్నమాట. ఈ 5 రూపాయల బిల్లనే ఒకరికొకరు ఒకరికొకరు అట్లా మార్చుకోకండి. ఈ 5 రూపాయల బిల్లని మళ్ళీ మీరు ఖర్చు పెట్టొద్దు, అలాగే మీ పర్సులో ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ అమావాస్య రోజు అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి దాన్ని మీరు అలాగే ఉంచేసుకోవాలండి. ఆ 5 రూపాయల బిల్లని పర్సులో నుంచి ఎప్పుడు తీయవద్దు. మీరు అలాగే ఉంచుకుంటే మీకు ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాకుండా ఈ 5 రూపాయల బిల్ల ఎక్కడ ఉంటుందో అక్కడ ధనం అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఆ బిల్లని మీరు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇంట్లో ఇక ఇద్దరు ముగ్గురు సంపాదించే వాళ్ళు ఉన్నారనుకోండి, 3 5 రూపాయల బిల్లలు పాలల్లో ముంచి రాత్రి సమయంలో మిద్దె మీద పెట్టుకొని ముగ్గురు కూడా అది పర్సులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనికి చాలా శక్తి ఉంటుందండి. కొన్ని అమృత గడియల యొక్క శక్తి ప్రభావం కూడా ఈ 5 రూపాయల బిల్ల అనేది లాక్కుంటుందన్నమాట. ఈ లాక్కున్న ఈ 5 రూపాయల బిల్ల కాయిన్ అనేది మీ దగ్గర ఉంచుకోవడం వల్ల బిచ్చగాడు కూడా కోటేశ్వరుడు అవుతాడు అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించి తీరాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఇంకొకటి చెప్తాను, దానికి కూడా 5 రూపాయల బిల్లని తీసుకోవాలండి. అదేం చేయాలంటే మీరు రాత్రి సమయంలో మమ్మల్ని చెడు కలలు, పీడ కలలు పట్టి పీడిస్తున్నాయని చెప్పి అంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే రాత్రి సమయంలో ఈ 5 రూపాయల బిల్లను మీరు అమావాస్య రోజు పట్టుకొని దానిని మీరు సంకల్పించుకోండి. ఏమని సంకల్పించుకుంటారంటే మాకు చెడు శక్తులు రాకూడదు, మాకు చెడు కలలు రాకూడదు, మాకు పీడ కలలు రాకూడదు అని చెప్పి సంకల్పించుకొని ఒక్క నిమిషం పాటు మీరు అమ్మవారిని ఇంకా ఈశ్వరుని తలుచుకొని 5 రూపాయల బిల్లను మీరు దిండు కింద పెట్టుకొని పడుకోండి. తర్వాత ఉదయాన్నే అది ఎవరికైనా దానాన్ని ఇవ్వండి. ఆ విధంగా ఇచ్చినట్లయితే కనుక ఆ 5 రూపాయల బిళ్ళతో పాటు మీ దగ్గర ఒక రూపాయిని కూడా కలిపి దానం ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ పీడ కలలు ఇక ఎప్పటికీ మీకు రావు అని చెప్పి తెలుసుకోండి. ఈ రెండు చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. మిమ్మల్ని ఏవైతే చెడు శక్తులు, దుష్ట శక్తులు పట్టి పీడిస్తున్నాయో వాటన్నింటి నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలిగిస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ రెండు పరిహారాలు చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.